Rebel star Prabhas sensational director Nag Ashwin కాంబినేషన్లో రూపొందించిన kalki 2898 AD చిత్రం విడుదలకు ముస్తాబవుతుంది. ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్పై సి అశ్విని దత్ నిర్మించిన ఈ చిత్రం జూన్ 27న రిలీజ్ అయ్యేందుకు రెడీ అవుతుంది. ఈ మూవీ ప్రమోషన్స్ ఊపందుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ క్రమంలో ఈ సినిమా సెన్సార్ రిపోర్టు బయటకు వచ్చింది. ఆ రిపోర్టు వివరాల్లోకి వెళ్తే kalki 2898 AD చిత్రాన్ని ఇటీవల సెన్సార్ బోర్డు అధికారులకు ప్రదర్శించారు. ఈ సినిమా చూసిన తర్వాత వారు సంతృప్తికరమైన ఫీడ్బ్యాక్ అందించినట్లు తెలిసింది. అయితే ఈ సినిమా కథతో పాటు సాంకేతిక విలువలు అత్యున్నతంగా ఉన్నట్టు సెన్సార్ బోర్డు అధికారులు అభిప్రాయపడినట్టు తెలిసింది. ప్రభాస్ నటించిన ఈ సినిమాలో దృశ్యాలు అద్భుతంగా ఉన్నాయి. హాలీవుడ్ ప్రమాణాలను తలదన్నేలా ఈ సినిమాను తెరకెక్కించారు. కొన్ని సీన్లు చూస్తే చప్పట్లు కొట్టకుండా, ఈలలు వేయకుండా ఆపలేరు. ఇండియన్ సినిమా రంగంలో ఇంతకు ముందెప్పుడూ చూడని విధంగా ఈ చిత్రంలో సన్నివేశాలు ఉంటాయి అని సెన్సార్ రిపోర్టు. ఇక దర్శకుడు నాగ్ అశ్విన్ ఎంచుకున్న కథ, స్టోరీని నడిపించడానికి అనుసరించిన స్క్రీన్ ప్లే ఇంతకు ముందు ఎన్నడూ చూసినట్లు అనిపించదు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కూడా భారీ సక్సెస్ సాధించడానికి అనేక అంశాలు ఉన్నాయని సెన్సార్ బోర్డు అధికారులు ఫీల్ అయినట్టు తెలిసింది. కల్కి చిత్రంలో నటించిన ప్రతి నటుడు ఉన్నతమైన నటనను ప్రదర్శించారు. భైరవగా ప్రభాస్ ఎవరు ఊహించని విధంగా అద్భుతంగా పర్ఫామ్ చేశారు. యాక్షన్ సీన్లలో అదరగొట్టాడు. అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ తమ కెరీర్లో గుర్తుండిపోయే విధంగా ఎమోషనల్ పాత్రలో నటించారు అని చెప్పారు. kalki 2898 AD చిత్రంలో దక్షిణాదిలోని పలువురు అగ్ర హీరోలు ఈ సినిమాలో అతిథి పాత్రల్లో కనిపిస్తారు. క్లైమాక్స్ సన్నివేశాలు మైండ్ బ్లోయింగ్ ఉంటాయి. 3 గంటల నిడివి ఉన్న ఈ సినిమాకు సెన్సార్ అధికారులు UA certificate ఇవ్వడం గమనార్హం. సెన్సార్ బోర్డు రిపోర్ట్ మాత్రం సినిమాపై అంచనాలు పెంచేలా ఉంది అనే మాట వినిపిస్తుంది.